నమస్కారము. ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రంలోనే అతి సుందరమైన నది కృష్ణానదిని గురించి తెలుసుకుందాము. ఇక్కడ మీరు చూస్తున్నది శ్రీశైలానికి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న డ్యామ్, కృష్ణానది మీద ఉంది. ఇది ఇది నంద్యాల జిల్లా కిందికి వస్తున్నది. శ్రీశైలానికి దాదాపు పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి రెండవ అతి పెద్ద అయిన hydro electric electric plant. Nallamala కొండల్లో ఈ నది ప్రవహిస్తున్నది. ఈ డ్యామ్ యొక్క పొడవు ఐదు వందల పన్నెండు మీటర్ల పొడవు, నూట నలభై ఐదు మీటర్ల ఎత్తైనటువంటి డ్యామ్ ఇది. చాలా పెద్దది. అంతేకాకుండా దీనికి పన్నెండు రేడియల్ క్రస్ట్ గేట్స్ గేట్లు ఉన్నాయి. అంటే పన్నెండు గేట్లు ఉన్నాయి. ఇప్పుడు దాదాపు ఏడు మాత్రమే ఎత్తబడ్డాయి. దీని యొక్క స్థాయి రెండు వందల పదహారు టీఎంసీలు ఫర్ స్క్వేర్ ఫీట్ నీటి యొక్క నిల్వ. కాబట్టి చాలా ఎక్కువ సామర్థ్యం కలిగినటువంటి డ్యామ్ ఇది. ఎక్కువ నీటిని నిల్వ చేయగలుగుతుంది. వర్షాకాలంలో గేట్లు ఎత్తినప్పుడు బాగా చాలామంది చూడటానికి వస్తుంటారు. ముఖ్యంగా ప్రకృతి ఆరాధకులైతేనేమి, దేవాలయాన్ని సందర్శించడానికి వచ్చిన వాళ్ళైతేనేమి చాలా ఎక్కువ మంది వస్తారు. కాకపోతే ఇవి పాత రోడ్లు కాబట్టి పార్కింగ్ ఏరియా లేదు. వాస్తవంగా శ్రీశైలం నుంచి సున్నిపెంట మీదుగా హైదరాబాద్ వెళ్ళే మార్గంలో ఈ డ్యామ్ వస్తున్నది. ఈ డ్యామ్ యొక్క నిర్మాణము పంతొమ్మిది వందల అరవైలో మొదలుపెట్టి ఇరవై సంవత్సరాలు నిర్మాణం చేశారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో పూర్తయింది. ఈ నది మహారాష్ట్రలోని సతారా జిల్లా మహాబలేశ్వర్లో పుట్టింది. ఈ నది తన ప్రవాహంలో మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రాలను సస్యశ్యామలం చేస్తున్నది. ఈ నది దేశంలోనే మూడవ అతిపెద్ద నది. ఈ నదికి కృష్ణవేణి అని కూడా పేరుంది. చూడండి, ఈ నది దగ్గర ఎంత సందడి చేస్తున్నారో, ఎంత సరదాగా ఉందో ఇక్కడ వాతావరణం చూస్తే చాలా గొప్పగా ఉంది. ఈ యొక్క నీటి తుంపర ఎగిరి ఒక వాన జల్లులాగా పడుతున్నది. చాలా చూడండి ఎలా తుప్పర ఎలా లేస్తున్నదో, ఒక వాన జల్లులాగా ఆ పరివాహ ప్రాంతంలో వానలాగానే పడుతున్నది.
ఆ నీరు చూడండి, నురుగుతో తెల్లగా పాలు పాలు లాగానే కనబడుతున్నది, కానీ అవి నీళ్లు అనిపించడం లేదు. ఆ నీటి నుంచి చేస్తే లేచినటువంటి ఆ తుప్పర చూడండి, ఎంతో దూరం అలా వెళ్తూ ఆ రోడ్డు మీద ప్రయాణించే ప్రయాణికుల మీద చల్లటి వర్షం జల్లులాగా పడుతున్నది. ఈ రెండు కొండల మధ్య ఉండేటువంటి నది కాబట్టి రెండు వైపులా కొండలు చాలా సుందరంగా ఉన్నాయి. చూడండి ఎంత బాగా అద్భుతంగా ఉందో. మంచి లొకేషన్. నిజంగా ప్రకృతి ఆరాధకులు ఇక్కడికి వెళ్ళి ఎంతైనా చూడొచ్చు. డ్యాముని నిశితంగా పరిశీలిస్తే ఇది ఒక ఇంజనీరింగ్ మార్వెల్లే. దీని వైపు అంటే ఈ నది ప్రవాహానికి కుడివైపున ఆంధ్ర రాష్ట్రానికి విద్యుత్తుని పంపించేటువంటి హైడ్రో ఎలక్ట్రిక్ ప్లాంట్ ఉంది. అలానే ఎడమ వైపున తెలంగాణ హైడ్రో ఎలక్ట్రిక్ ప్లాంట్ ఉంది. కాబట్టి ఇటు ఆంధ్రాకి అటు తెలంగాణకి నీటి ద్వారా జనించేటువంటి హైడ్రో ఎలక్ట్రిక్ ప్లాంట్ ఇది. నీరు చూడండి జలజల పడుతున్నాయి. ఇప్పుడు దాదాపు ఏడు గేట్లు మాత్రమే ఎత్తున్నారు. అయినప్పటికీ కూడా చూడండి ఎలా ఉందో నీటి యొక్క ప్రవాహము. దీని యొక్క పూర్తి స్థాయి అంటే పన్నెండు గేట్లు దాకా ఎత్తవచ్చు. అప్పుడు చాలా ఎక్కువగా ఉంటుంది, ఇంకా వర్షం జల్లులాగా పడుతుంది. దాదాపు ఆ రోడ్ల మీద కూడా ఎవ్వరూ ప్రయాణించలేరు, అంతగా చినుకుల్లాగా పడతాయి. ఈ నదిని అలా ఎంతసేపైనా అలానే చూస్తూ ఉందామనిపిస్తుంది చూడండి. అందుకనే ఎక్కువసేపు ఎక్కువ సార్లుగా చూపిస్తున్నాను. ఆంధ్రాలో ఈ నదికి ముఖ్యమైనటువంటి ఉపనది తుంగభద్ర కర్నూలు దగ్గర అలంపూర్ దగ్గర కలుస్తుంది. అక్కడి నుంచి కృష్ణానది తుంగభద్రాన్ని కలుపుకొని శ్రీశైలంకి, ఆ తరువాత నాగార్జున సాగర్కి, తదుపరి విజయవాడ ప్రకాశం బ్యారేజ్ దగ్గరికి ఈ నది వస్తుంది. తర్వాత సముద్రంలో కలుస్తుంది. ఈ నది మొత్తము కూడా ఆంధ్ర రాష్ట్రాలన్నీ అలానే తెలంగాణని సస్యశ్యామలం చేస్తున్నది అంటే అతిశయోక్తి ఏమీ లేదు. ఈ నీటి బాలులోనే ఇంకొంచెం కిందికి ప్రయాణిస్తే అక్కడ శ్రీశైలం నుంచి హైదరాబాద్ పోవడానికి వంతెన కనబడుతుంది, బ్రిడ్జ్.
పాతాళగంగ యాభై అడుగులు అంటారుగా.
ఈ నీటి తుప్పర ఎక్కువైనందువల్ల అవతలి ఒడ్డు కూడా సరిగ్గా కనబడటం లేదు.
బయట ఉంది.
చూడండి, దట్టంగా వర్షం పడుతున్నట్టే అనిపిస్తోంది. మధ్యలో చూడండి, నీళ్లు మళ్ళీ డ్యామ్ ఎత్తుకు లేచాయి. అంటే నీటి యొక్క ప్రవాహ వేగం చాలా ఎక్కువగా ఉంది.
ఇంకోటి.
ఇప్పుడు మీకు తెలంగాణ యొక్క విద్యుత్తు పంపించేటువంటి కేంద్రం మనకు కనపడుతుంది. ఇదిగోండి, ఇదే తెలంగాణ వైపు విద్యుత్తును పంపించేటువంటి హైడ్రో ఎలక్ట్రిక్ ప్లాంట్. ఈ విధంగా నీరు ప్రవహిస్తూ నాగార్జున సాగర్కి చేరుతుంది. నాగార్జున సాగర్లో వదిలితే విజయవాడ వైపుగా సముద్రానికి ప్రయాణిస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.